లో పలు బ్లడ్ బ్యాంకుల్లో డ్రగ్స్ కంట్రోల్ బ్యూరో అధికారులు సోదాలు నిర్వహించారు. బ్లడ్ బ్యాంకుల్లో నాసిరకం వస్తువులను అధికారులు గుర్తించారు. రక్త సేకరణలో నిర్వాహకులు నిర్లక్ష్యం వహించినట్టుగా బయటపడింది. దీంతో పలు బ్లడ్ బ్యాంకులను డ్రగ్ కంట్రోల్ అధికారులు షోకాజ్ నోటీసుల ద్వారా జారీ చేశారు. హైదరాబాద్లోని మలక్పేట్లో Balaji blood centre, Chaitanyapuri Navajeevan blood centre, లక్డీకపూల్లోని AVS blood centre, Himayat నగర్లోని రుధిరా వాలంటరీ బ్లడ్ సెంటర్, సికింద్రాబాద్లోని ప్రతిమ సాయి బ్లడ్ సెంటర్, మెహదీపట్నంలోని వివేకానంద బ్లడ్ సెంటర్, బాలానగర్లోని నంది బ్లడ్ సెంటర్, ఉప్పల్లోని ఎంఎస్ఎన్ బ్లడ్ సెంటర్లో ఈ సోదాలు కొనసాగాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Yamini. Hyderabad లో డ్రగ్ కంట్రోల్ అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహించారు. ఏదైతే 9 బ్లడ్ బ్యాంకుల్లోని మొత్తానికి డ్రగ్ కంట్రోల్ బ్యూరో అధికారులు అయితే పూర్తిగా సోదాలు అయితే నిర్వహించడం జరిగింది. ఏదైతే బ్లడ్ బ్యాంకులోని నాసిరకం వస్తువులు కూడా ప్రస్తుతం అధికారులు అయితే గుర్తించారు. ఏదైతే బ్లడ్ సేకరణలో కూడా నిర్వాహకులు కూడా పూర్తిగా నిర్లక్ష్యం వహించినట్లు కూడా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అలాగే పలు బ్లడ్ బ్యాంకులకు అయితే ప్రస్తుతం షోకాజ్ నోటీసులు కూడా జారీ చేశారు. ఏదైతే హైదరాబాద్ లో సంబంధించి దిల్సుఖ్ నగర్, మలక్పేట్, చైతన్యపురి, లక్డీ కపూల్, హిమాయత్ నగర్, అలాగే సికింద్రాబాద్, మెహదీపట్నం, మల్కాజ్గిరిలో కూడా ప్రస్తుతం అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఏదైతే హైదరాబాద్ లోని 9 బ్లడ్ బ్యాంకులో అయితే అధికారులు అయితే ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఏదైతే బ్లడ్ కు సంబంధించి సేకరణలోని నిర్వాహకులు నిర్లక్ష్యం వహించారంటూ కూడా వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతం అధికారులు అయితే పూర్తిగా సోదాలు అయితే నిర్వహించారు. అలాగే పలు చోట్ల ఏదైతే బ్లడ్ బ్యాంక్ కు సంబంధించి కొన్ని షోకాజ్ నోటీసులు కూడా జారీ చేశారు. ఏదైతే నాసిరకం వస్తువులు ఈ బ్లడ్ బ్యాంకుల్లో కనుగొనడంతో ప్రస్తుతం వీళ్ళకి షోకాజ్ నోటీసులు అయితే జారీ చేశారు. అలాగే బ్లడ్ సేకరించే సమయంలో కూడా ఏదైతే నిర్వాహకులు కూడా పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ కూడా బ్లడ్ సేకరణ అయితే చేయడం కూడా అధికారులు అయితే గుర్తించారు. ప్రస్తుతం ఇంకా సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. అలాగే కొన్ని బ్లడ్ బ్యాంకులకు సంబంధించి ప్రస్తుతం షోకాజ్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. అమ్మాయి.
Right, thank you.